Welcome to Vision5TV. Vijaydevarakonda Liger cinema national వైడ్గా ఎంత క్రేజ్తో బరిలోకి దిగిందో అందరికీ తెలిసిందే. అయితే లైగర్ సినిమా మీద ఉన్న బజ్కు సినిమాలోని కంటెంట్ కూడా తేడా లేకుండా పోయింది. లైగర్ మూవీని మొదటి రోజే డిజాస్టర్ టాక్తో షెడ్డకు వెళ్ళిపోయింది. లైగర్ సినిమా బాక్స్ వద్ద దారుణంగా బోల్తా పడింది. ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా విజయ్ దేవరకొండ చేసిన కామెంట్లు, ప్రవర్తించిన తీరు, లైగర్ మీద అతి నమ్మకంతో ఇచ్చిన స్పీచ్లు దారుణంగా ట్రోలింగ్ గురయ్యాయి. అర్జున్ రెడ్డి సెంటిమెంట్ రిపీట్ అవుతుందని లైగర్ను కూడా ఆగస్టు 25న రిలీజ్ చేశారు. కానీ లైగర్ సినిమా దెబ్బకు పూరి జగన్నాథ్, విజయ్ దేవరకొండలో షెడ్డుకు వెళ్లే పరిస్థితి వచ్చింది. ఈ మూవీలో అనన్య పాండే మీద కూడా విపరీతమైన విమర్శలు వచ్చాయి. అసలు ఆమెకి యాక్టింగ్ వచ్చా అని అంతా అనుకున్నారు. లైగర్లో అనన్యను చూసి అంతా నవ్వేసుకున్నారు. అలాంటి రాడ్ సినిమాను మళ్ళీ గుర్తు చేస్తున్నారేంట్రా అని నెటిజన్లు మండిపడుతున్నారు. లైగర్కి రెండేళ్ళు అంటూ ధర్మ ప్రొడక్షన్ వేసిన ట్వీట్ మీద ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. ఈ మూవీని ఇప్పుడు మళ్ళీ ఎందుకు గుర్తు చేస్తున్నారు, మానిపోని గాయాన్ని మళ్ళీ ఎందుకు లేపుతున్నారంటూ ట్రోలింగ్ చేస్తున్నారు. ఇక రెండేళ్ళు అవుతున్న సందర్భంగా లైగర్ ప్రమోషన్స్ విజయ్ దేవరకొండ చేసిన అతి లైగర్ గురించి చెప్పిన మాటలు ఇప్పుడు మళ్ళీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక లైగర్ సినిమాలో విజయ్ నటన, Ramyakrishna over action, Puri poor taking ఇలా అన్నింటి గురించి అప్పుడే చర్చించుకున్నారు. ఇలాంటి సినిమాకు మైక్ టైసన్ కూడా పట్టుకొచ్చారంటూ నవ్వేసుకుంటున్నారు. అర్జున్ రెడ్డి ఏమో కానీ లైగర్ ఇప్పుడు ఎక్కువగా ట్రెండ్ అవుతుంది. అర్జున్ రెడ్డిని చూసి సంతోషపడే విజయ్ ఫ్యాన్స్కు లైగర్ ఓ పీడకల్లా కనిపిస్తున్నట్టుగా ఉంది. నెట్టింట్లో లైగర్ మీద ఎక్కువగా ట్రోలింగ్ అయితే జరుగుతుంది.